స్విమ్స్ ఆసుపత్రిలో మంగళవారం ఒక సంక్లిష్టమైన గుండెకు సంబంధించిన ఆపరేషన్ను స్విమ్స్ వైద్యులు విజయవంతంగా పూర్తి చేశారు. వివరాల్లోకి వెళ్తే, స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి ఆర్వి కుమార్ ఈ సందర్భంగా మీడియాకు వివరాలను వెల్లడిస్తూ, స్విమ్స్ నందు ఇలాంటి సంక్లిష్ట ఆపరేషన్లు చేయడం అభినందనీయమని, విజయవంతమైన ఆపరేషన్ నిర్వహించిన సిటీ సర్జరీ మరియు అనస్థీషియా విభాగాల వైద్య బృందానికి అభినందనలు తెలియజేశారు. సిటీ సర్జరీ విభాగాధిపతి సత్యవతి మాట్లాడుతూ, పేషెంట్ అయిన శ్యామల గుండెలోని కవాటం దెబ్బతిని 18 సంవత్సరాల క్రితం బెలూన్ ఆపరేషన్ చేయించుకుందని, 2 నెలల నుంచి గుండె దడ మరియు ఆయాసం ఎక్కువగా ఉండడం వల్ల డిసెంబర్ 10వ తేదీన స్విమ్స్ క్యాజువాలిటీలో జాయిన్ అవ్వగా, ఆవిడ గుండె 190 బీట్స్ పర్ మినిట్, బీపీ 70/40 మరియు 2 రోజులుగా యూరిన్ రాకుండా కార్డియోజెనిక్ షాక్ విత్ అక్యూట్ రెనాల్ ఫెయిల్యూర్లో ఉన్నారని తెలిపారు. వెంటనే ఐసీయూలో అడ్మిట్ చేశారని, అడ్మిషన్ జరిగిన రోజే ఒకేసారి కార్డియాక్ అరెస్ట్ వచ్చిందని, సిపిఆర్ చేసిన తర్వాత మందులతో ఆమెను ఐసీయూలో నార్మల్ చేసి ఆపరేషన్ చేశామని, అది విజయవంతమైందని తెలిపారు.
మందుల మీద పెట్టి ఆవిడని ఇంప్రూవ్ చేసిన తర్వాత మేము హార్ట్ ఆపరేషన్ తీసుకున్నాము. తీసుకునే టైంలో ఆవిడ గుండె 20% మాత్రమే కొట్టుకుంటుంది. ఇంకో ప్రాబ్లం ఏంటంటే కవాటంలో రెండో కవాటం చాలా చిన్న సైజు ఉండడం వల్ల ఒక వాల్వ్ మార్చిన తర్వాత ఇంకో వాల్వ్ పెద్దది చేసి మార్చవలసి వచ్చింది. అయోటిక్ రూట్ ఎన్లార్జ్మెంట్ అని చెప్తాము. ఇది చాలా కొంచెం ప్లేసుల్లో జరిగే ఒక అరుదైన ఆపరేషన్. సో హార్ట్ వాల్వ్ లో మైట్రల్ వాల్వ్ అన్నది కంప్లీట్ గా మార్చిన తర్వాత అయోటిక్ వాల్వ్ మార్చి దాంతో పాటు అయోటిక్ వాల్వ్ రూట్ ఎన్లార్జ్మెంట్ అన్నది కూడా చేశాము. ఈ రెండు ప్రొసీజర్స్ చేసిన తర్వాత ఆవిడ రెండో రోజు వెంటిలేటర్ లోంచి వీన్ ఆఫ్ అయ్యారు. తర్వాత ఇప్పుడు ఆరో రోజు ఆవిడ డిశ్చార్జ్ కి రెడీగా ఉన్నారు. ఆవిడ హార్ట్ ఇంప్రూవ్మెంట్ చాలా సిగ్నిఫికెంట్ గా ఉంది. ఇప్పుడు హార్ట్ ఫంక్షన్ అంతా కూడా చాలా బాగుంది. ఆవిడకి ఆయాసం ఏమీ లేదు, హార్ట్ రేట్ అంతా కంట్రోల్ అయింది అండ్ ఇంకా ఇబ్బందులు ఏమీ లేదు. ఆవిడే చెప్పారు ఆవిడ బాగున్నారని. ఇదంతా ప్రాణదానం ట్రస్ట్ ద్వారా జరిగింది. ఆరోగ్యశ్రీలో ఇంత మేజర్ సర్జరీ అయితే కవర్ అవ్వదు. ఆ అమౌంట్ ఈవిడున్న సిచ్యువేషన్ కి, ఆపరేషన్ కు ముందు ఆవిడ చాలా రోజులు, ఆల్మోస్ట్ 10 రోజులు ఐసీయూ కేర్ ఇవ్వాల్సి వచ్చింది. ఇవన్నీ కవర్ అవ్వవు కాబట్టి ప్రాణదానం ట్రస్ట్ ద్వారా రిక్వెస్ట్ చేసుకుని ఆ అమౌంట్ ద్వారా ఈవిడికి ఇంప్రూవ్మెంట్ జరిగింది.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానం వారు శ్రీ వెంకటేశ్వర ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ ని తమ పరిధిలోకి తీసుకున్న తర్వాత అనేక రకాలుగా స్విమ్స్లో వైద్య సేవల్ని ఇంప్రూవ్ చేస్తూ వస్తున్నారు. అలాంటి వాటిలో ఇది ఒకటి. ఈమె దాదాపు గత 18 ఏళ్లుగా గుండె జబ్బుతో బాధపడుతూ ఉంది. ఒక హై రిస్క్ ఆపరేషన్ అవసరం అవుతూ ఉండింది. హాస్పిటల్కి వచ్చినప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నది. ఆపరేషన్ కూడా ఖర్చు ఆరోగ్యశ్రీ పరిధి కంటే దాదాపు రెండింతలు అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. హై రిస్క్ కేసు అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి మంచి సౌకర్యాల మూలంగా ఈ ఆపరేషన్ చేయడము, ఆవిడ చక్కగా కోలుకొని ఈరోజు డిశ్చార్జ్కి తయారుగా ఉండడము మా అందరికీ కూడా ఆనంద కారణము. అంతేకాకుండా డబ్బు పెట్టలేని పరిస్థితిలో దాదాపు 3,60,000 దాకా ప్రాణదానం ట్రస్ట్ నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం వారి సహాయంతో ఈ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది.